ధనుస్సు రాశి వివాహ జాతక ఫలాలు 2024. వివాహిత జంటలకు సంవత్సరం ప్రారంభం బలహీనంగా ఉంటుంది. మీ జన్మ చార్ట్ యొక్క మొదటి ఇంట్లో శని మరియు సూర్యుడు ఉంటారు మరియు వారు ఏడవ ఇంటిని చూస్తారు. ఇది మీకు మరియు మీ జీవిత భాగస్వామికి మధ్య ఒత్తిడిని పెంచుతుంది. మీ ప్రవర్తనలో కోపం ఉంటుంది మరియు అది మీ సంబంధాన్ని పాడు చేయవచ్చు. చిన్న చిన్న విషయాలకే గొడవపడే అలవాటుకు దూరంగా ఉండాలి. ఆ తర్వాత అంగారకుడు మరియు సూర్యుడు మీ రెండవ ఇంటిలో సంచరిస్తారు. దీని కారణంగా మార్చి మధ్య వరకు కాలం ఒత్తిడితో కూడుకున్నది మరియు మీ జీవిత భాగస్వామి ఆరోగ్య సమస్యలను ఎదుర్కోవచ్చు. పరస్పర చర్చలు మరియు సానుకూల చర్చల ద్వారా మీరు ప్రతి సమస్యకు పరిష్కారాన్ని కనుగొనవచ్చు మరియు వివాదాలను నివారించవచ్చు. జూన్ నుండి జూలై వరకు మీ జన్మ చార్టులోని ఏడవ ఇంటిపై శుక్రుడి ప్రభావం వల్ల మీకు మరియు మీ జీవిత భాగస్వామికి మధ్య ఒత్తిడి తగ్గుతుంది మరియు ప్రేమ పెరుగుతుంది. మీ జీవిత భాగస్వామితో మీ సామరస్య ప్రవర్తన ఉంటుంది. సంబంధాన్ని నిర్వహించడంలో మీకు సహాయం చేస్తుంది. ఒత్తిడి జూన్ నుండి జూలై వరకు పెరుగుతుంది. ఇది సెప్టెంబర్ 4 వరకు ఉంటుంది. ఆ తర్వాత మీ సంబంధం క్రమంగా సాధారణమవుతుంది. సంవత్సరాంతంలో మీరు మీ వైవాహిక జీవితాన్ని చాలా సంతోషంగా గడుపుతారు. మీరిద్దరూ ఒకరినొకరు అర్థం చేసుకుంటారు మరియు ఒకరి సంతోషం కోసం చాలా పనులు చేస్తారు.